అర్ధరాత్రి 12 గంటలకు Kashi హరిశ్చంద్ర ఘాట్లో జరిగేది ఇదే. ఒంటరిగా మాత్రం అస్సలు వెళ్ళకండి అటు సైడు. ఎవరిని మోసం చేసి ఎంత సంపాదించినా రాత్రి బవళ్ళు కళ్ళ కింద చక్రాలు వచ్చేలా కష్టపడి చివరికి ఇదిగో ఇలా ఒక కర్రతో అటు ఇటు తిప్పించుకోవడం తప్ప ఇంకేమీ ఉండదు. Kashi కి మీరు వెళ్తే ఎక్కడ ఉండాలి, ఎలా రూమ్ బుక్ చేసుకోవాలి? మన ఛానల్ ఆధ్వర్యంలో మనం మహామృత్యుంజయ హోమం జరిపిస్తున్నాము మాస శివరాత్రి రోజున. అలాగే ఈ హోమంలో మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకున్న వాళ్ళకు ఒరిజినల్ పంచముఖి రుద్రాక్షలు అండి. రుద్రాక్ష అంటే రుద్రాక్ష కాదు, రుద్రాక్ష పండ్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నా మీద నమ్మకం, మన ఛానల్ మీద నమ్మకం ఉంటే ఒక అడుగు ముందుకేయండి. పూర్తి వివరాలు వీడియో చివరిలో పెడతాను, చూడండి.
హాయ్ వ్యూవర్స్, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం నేను ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి Kashi లో ఉన్నానండి. Kashi లో కూడా హరిశ్చంద్ర ఘాట్ ఎలా ఉంటుంది, ఏంటి అనేది నేను మీకు చూపించబోతున్నాను. ప్రస్తుతం సమయం వచ్చేసి అర్ధరాత్రి 12 అయితే దాటిందండి. ఒక్క నిమిషం నేను చూసి చెప్తాను. సమయం వచ్చేసి 12 గంటల 7 సెకండ్లు 7 నిమిషాలు, సారీ 12 గంటల 7 నిమిషాలు అయితే సమయం అయితే అవుతుంది. ఇప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అనేది క్లియర్గా చూపిస్తాను. అలాగే ఈ సమయంలో హరిశ్చంద్ర ఘాట్లో వచ్చినటువంటి శవాలకు దహన సంస్కారాలు చేస్తూ ఉంటారు, అది కూడా చూపిస్తాను.
సత్య హరిశ్చంద్రుల వారు ఇక్ష్వాకు వంశ చక్రవర్తి, సూర్యవంశానికి చెందిన రాజు, సత్యనిష్ట ధర్మపాలన కలిగిన మహాపురుషులండి. ఇంద్రసభలో భూలోకంలో సత్యాన్ని ఎప్పుడు పాటించే వ్యక్తి ఎవరైనా ఉన్నారా అనే ప్రశ్న వచ్చినప్పుడు వశిష్ఠ మహర్షుల వారు హరిశ్చంద్రుడు అనే రాజు ఉన్నారు అని చెప్పారు. అప్పుడు విశ్వామిత్ర మహర్షుల వారు దాన్ని అంగీకరించలేదు. హరిశ్చంద్రుడు నిజంగా సత్యనిష్ఠుడు కాదా అన్నది అందరూ ఒక్కసారిగా ఆలోచించడం మొదలుపెట్టారు. అయితే అది పరీక్షించడానికి విశ్వామిత్రుల వారు సంకల్పించారండి. విశ్వామిత్రుల వారు మొదటి పరీక్ష హరిశ్చంద్రుల వారు పెట్టింది. విశ్వామిత్రుల వారు హరిశ్చంద్రుడి వద్దకు వచ్చి యజ్ఞానికి ధనం కావాలి అని అడుగుతారు. హరిశ్చంద్రుల వారు ధనాన్ని ఇస్తానని ఒప్పుకుంటారు కూడా. కానీ విశ్వామిత్ర మహర్షుల వారు ఆ డబ్బు తాను అవసరం వచ్చినప్పుడు, అంటే ఆ ధనము అవసరం వచ్చినప్పుడు అడుగుతానని చెప్పి వెళ్లిపోయారు అక్కడి నుంచి. ఇక రెండోసారి రెండో పరీక్ష, హరిశ్చంద్రుల వారు వేటకు వెళ్ళినప్పుడు విశ్వామిత్రుల వారు ఇద్దరు మాతంగ కన్యలను అతని వద్దకు పంపారు. వారు హరిశ్చంద్రుడిని ఆకర్షించాలని చూశారు. కానీ అతను ఏకపత్ని వ్రతాన్ని పాటిస్తూ వారిని తిరస్కరించారు. అయితే ఆ కన్యలను విశ్వామిత్రుల వారు మళ్ళీ తీసుకెళ్లి వీళ్ళను పెళ్ళైనా చేసుకో, లేదంటే నీ రాజ్యాన్నైనా వదిలివేయమని కోరారు. అప్పుడు హరిశ్చంద్రుల వారు తన రాజ్యాన్ని విడిచి కట్టు బట్టలతో బయటికి వెళ్ళిపోయారండి. తన వాగ్దానం నిలబెట్టుకోవడానికి ఆయన పడ్డ కష్టాలు ఇది రెండోది. ఇక రాజ్యాన్ని కోల్పోయిన తర్వాత విశ్వామిత్రుల వారు గతంలో కోరిన ధనాన్ని ఇవ్వమని అడిగారు. వెంటనే, అంటే నేను ఇంత ముందు అడిగిన ధనం ఉంది కదా, ఆ ధనం ఇవ్వు అన్నారు. అప్పుడు హరిశ్చంద్రుల వారు ధనం కోసం కొంత సమయం కూడా అడిగారండి. అలా విశ్వామిత్రుల వారు తన శిష్యుడు నక్షత్రకుడిని హరిశ్చంద్రుడు వెంటనే పంపించారు. అంటే సొమ్మును కలెక్ట్ చేసుకుని రమ్మని. ఇక నక్షత్రకుడు సొమ్ము ఇస్తానని అనలేదు అని ఒక్క అబద్ధం చెబితే సరిపోతుంది కదా అని ఎన్నో విధాలుగా ఆయన చేత అబద్ధం ఆడించడానికి, అసత్యం పలికించడానికి చాలా ట్రై చేశారు. అప్పుడు హరిశ్చంద్రుల వారు, నేను అలా చెప్పనండి, నేను ఒక్కసారి మాట ఇస్తే ఆ మాట నా ప్రాణం పోయినా సరే నేను తప్పను అని అంటారు. ఇక తన భార్యను వాళ్ళ పిల్లోడిని ఇద్దరిని తీసుకొని Kashi నగరానికి చేరతారు. తన భార్యను కాలకోశిక అనే బ్రాహ్మణుడికి అమ్మి కొంత ధనం సంపాదించారు. మిగిలిన అప్పును తీర్చడానికి తానే వీరబాహుడు అనే కాటికాపరికి అమ్ముకున్నారండి హరిశ్చంద్రుల వారు. ఎంత చూడండి ఆయన కష్టాలు. ఇక ఆ తర్వాత హరిశ్చంద్రుల వారి భార్య చంద్రమతి తన కుమారుడు లోహితాశ్వుతో కలిసి బ్రాహ్మణుడి ఇంట్లో పనిచేసేది. లోహితాశ్వుడు పాము కాటుకు గురై ఒకసారి మరణించారండి. చంద్రమతి కుమారుడి అంత్యక్రియల కోసం శ్మశానానికి తీసుకెళ్ళింది. హరిశ్చంద్రుల వారు అక్కడ కాటికాపరిగా ఉన్నారు. శవాన్ని దహనం చేయాలంటే కాటి సుంకం చెల్లించాలని కూడా అడిగారు హరిశ్చంద్రుల వారు. తన కొడుకు చనిపోయింది తన కొడుకు అని తెలుసు, వచ్చింది తన భార్య అని తెలుసు, కానీ ఇచ్చిన మాట కోసం డబ్బు సంపాదించి ఎవరికి ఆ మహర్షుల వారికి ఇవ్వడం కోసం అక్కడ కూడా తనను తాను మానసికంగా చంపుకొని అలా సుంకం కట్టాలిమ్మా అని ఆమెను అడిగారంట. అయితే ధనం కోసం నగరానికి వెళ్ళిన చంద్రమతికి అనుకోకుండా రాజకుమారుడి హత్య కేసులో ఇరికించబడింది. అంటే ఆ Kashi నగరం గుండా వెళ్తూ ఉండగా అక్కడ రాజకుమారుడి హత్య జరుగుతుంది. ఆ హత్య జరిగేసరికి చంద్రమతి అక్కడే ఉంటుంది. అలా ఆమె మీద నింద కూడా పడుతుంది. రాజు ఆమెకు మరణదండన విధించారు. శిక్ష అమలు చేయడానికి ఆమెను హరిశ్చంద్రుడి వద్దకే పంపించారు. అంటే ఆమె తల నరకమని. హరిశ్చంద్రుల వారు ధర్మానికి కట్టుబడి రాజాజ్ఞను అమలు చేయాలని ఖడ్గం కూడా ఎత్తారండి ఆమె పైకి. అప్పుడు హరిశ్చంద్రుల వారు ఖడ్గం ఎత్తగానే అది పూలదండగా మారింది. దేవతలు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు ప్రత్యక్షమై హరిశ్చంద్రుల వారిని ప్రశంసించారు. విశ్వామిత్రుల వారు తన ఓటమిని కూడా అంగీకరించారండి. అలా హరిశ్చంద్రుల వారి నిజాయితీకి, ధర్మనిష్టకు దేవతలు పుష్పవర్షం కురిపించారు. సత్య హరిశ్చంద్రుడిగా చిరస్థాయిగా నిలిచిన మహారాజు అండి. అంటే నిజానికి ఇంకా చాలా పెద్ద స్టోరీ ఉంది, నేను ఎక్కువ లెంత్ ఎందుకనేసి సింపుల్గా చెప్పాను. నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం సత్య హరిశ్చంద్రుల వారు. ఈ కథ ఎంతమందికి తెలుసు నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. కానీ ఇలా బతకాలి అంటే నిజంగా ఈ కాలంలో, ఈ కలికాలంలో చాలా కష్టం. కానీ బతికితే మాత్రం ఖచ్చితంగా వచ్చే కాలంలో దేవుడిగా పూజలు చేస్తారండి ఆయనకు. ఇలా సత్యాన్నే నమ్ముకొని జీవిస్తే మాత్రం. ఇక మెయిన్ వీడియోలోకి వెళ్దాం.
సత్య హరిశ్చంద్రుల వారు కాటి కాపరిగా పనిచేసినటువంటి ప్రదేశం ఇదే. అందుకే ఈ ఘాట్కు హరిశ్చంద్ర ఘాట్ అనేది పేరండి. Kashi లో ఉంటుంది. ఇక ఇప్పుడు రాత్రి సమయంలో ఏం జరుగుతుందో చూద్దాం.
ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే కనుక చూసేవాళ్ళు దయచేసి వాళ్ళకైతే చూపించకండి. ఎందుకంటే కొన్ని అంటే కాల్చేటివి అవన్నీ కూడా ఉంటాయి. పెద్దవాళ్ళే చూడండి ప్లీజ్, ఎందుకంటే భయపడతారు చిన్నపిల్లలు చూస్తే. ఓకే, చూద్దాం. అసలు ఒక జీవితము ఎన్నో కష్టాలు పడి, ఎంతో సంపాదించి, ఎంతో పిసినారిగా ఉండి, ఎన్నెన్నో అష్ట కష్టాలు పడి చివరికి నిప్పుల కట్టెల్లో కాల్చినటువంటి నిప్పుల పైన కాలాల్సి వస్తుంది జీవితం. అదే జీవితం అంటే ఏం లేదు. అది చూశాక అనిపిస్తుంది, మరి ఇంతేనా జీవితం, ఒక కట్టె తీసుకుని అటు ఇటు అనడమేనా అనిపిస్తుంది. చలికి ఎవ్వరూ కూడా బయటికి రావట్లేదు. మనమైతే హరిశ్చంద్ర ఘాట్ వైపే వెళ్తున్నాం. అందరూ కూడా గాఢ నిద్రలో ఉంటారు ఈ సమయంలో.
హరిశ్చంద్ర ఘాట్లో అండి నేను తీస్తున్నటువంటి వీడియో. హరిశ్చంద్ర ఘాట్లో ఇది పరిస్థితి. రాత్రి 12 గంటల 12:40 అలా అవుతుంటుంది సమయం అయితే ప్రజెంట్. నేను ఒక నిద్రపోయి మళ్ళీ వచ్చేసాను. అదే పనిగా చూద్దాము, చూపిద్దాము అసలు ఎలా ఉంటుంది అనేది. కాదు కాదు, చూడండి ఎన్ని రోజులైందో, జుట్టంతా ముడి వేసుకుని ఉన్నారు ఈ స్వామీజీ. ఇక్కడ అతన్ని చూసి నాకైతే భయం వేసిందండి నిజంగా. ఇంత అర్ధరాత్రిలో అతను చూడు, అక్కడ కాల్చినటువంటి శవాల యొక్క భస్మం ఉంటుంది కదా, ఆ భస్మం రుద్దుకుంటున్నారు అతను తలకు. చూడండి, చాలా క్లియర్గా చూడండి. అంతే కదండి, ఇంకా మీకు చాలా ఉన్నాయి చూపించాల్సినట్టు, అన్నీ చూపిస్తాను ఒక్కొక్కటిగా. చూడండి, కొత్త ఇప్పుడు ఒకరు వచ్చారు కదా, వాళ్ళ కోసం ఈ కట్టలు అయితే తీస్తున్నారు.
ये तोरा फोड़बे तीर चली तो फोड़ दूंगा।
ఇక్కడ చూడండి, ఈ స్వామీజీ అర్ధరాత్రి సమయంలో మరి బంగాకు దాగి ఉన్నాడు, మందు దాగి ఉన్నాడు తెలియదు కానీ భయంకరంగా అసలు ఎవరు కనబడితే వాళ్ళని తిట్టడము, వాళ్ళ పైకి కర్ర ఎత్తడము, వాళ్ళను కొట్టడానికి ట్రై చేయడం, వాళ్ళ వెనకాల పరిగెత్తడం ఇలా చేస్తున్నాడు అన్నట్టు. అంటే రాత్రి సమయంలో మీరు ఒంటరిగా వెళ్తే ఖచ్చితంగా చాలా ఇబ్బంది పడతారండి. ప్రస్తుతం అయితే ఇలా ఉంది పరిస్థితి. అది మీకు చూపిద్దాము అనేసి నేను ఈ ప్రయత్నం అయితే చేస్తున్నాను. వీలైనంత వరకు 9, 10, 11 లోపు మీరు ఎవరి గదికి అయితే వాళ్ళు వచ్చేయండి, ఎవరి రూమ్కి వాళ్ళు. ఎందుకంటే ప్రస్తుతము చాలామంది అంటే అందరు స్వామీజీలు మంచి వాళ్ళు అని చెప్పలేమండి. ఓకే, ఒక్కొక్కరు ఒకలాగా ఉంటారు కదా. అదిగాక ఎక్కువగా బంగ్యాకు తాగే వాళ్ళు ఎక్కువ అయిపోయారు. చూస్తున్నా కదా Kashi వెళ్ళినప్పుడు ఈ మధ్య కాలంలో. యాక్చువల్లీ ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నా అంటే, నేను ఇలా అక్కడికి వెళ్ళగానే సరే, నేను అక్కడికి వెళ్ళానండి, హరిశ్చంద్ర ఘాట్కు వెళ్ళగానే నా మీదకి వచ్చాడు ఆ స్వామీజీ. అక్కడ ఉన్న వాళ్ళందరూ అని గట్టి అరిచి ఆ స్వామీజీని ఆపారు. ఆపి నాతో ఉండి అతను తాగేసి ఉన్నాడు అన్నారు. నాకంటే ముందు వచ్చిన వాళ్ళ మీదకి కూడా వెళ్ళారంట. అంటే అక్కడికి ఆ సమయంలో ఎవరు వచ్చినా సరే అందరి మీదకి వెళ్తున్నాడండి ఆ స్వామీజీ. సో ఎవరైనా అంటే తెలుగు వాళ్ళు కొంతమంది ఒంటరిగా వెళ్ళే వాళ్ళు, అదిగాక రాత్రి సమయంలో ఆడవాళ్ళు వెళ్తూ ఉంటారు అట్లా ఘాట్ల వైపు చూద్దాము ఏం జరుగుతుందో అని. సో ఒంటరిగా అయితే వెళ్ళొద్దు, ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళండి వెళ్ళేటట్లయితే. ఒంటరిగా అయితే వెళ్ళొద్దు, ఎందుకంటే ఎప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందో మనకు తెలియదు కదా. Kashi అంటే అందరికీ పవిత్రమైందే క్షేత్రం, కాకపోతే అక్కడ అంత మంచి జరగాలి అని ఏం లేదు కదా. ఎందుకంటే నిజంగా నాకు భయం వేసిందండి.
చాలామంది Kashi రావాలంటే మనము Kashi వచ్చాక ఎక్కడ ఉండాలి ఏంటి అని భయపడుతుంటారు మన తెలుగు వాళ్ళు. అయితే మన తెలుగు వాళ్ళ కోసం Kashi లో అయితే చాలా ఆశ్రమాలు ఉన్నప్పటికీ కూడా మెయిన్గా రెండు ఆశ్రమాలు అయితే ఫేమస్. ఒకటి శ్రీ రామతారక ఆశ్రమం, రెండవది సైకిల్ బాబా ఆశ్రమం.
మీరు Varanasi రైల్వే స్టేషన్లో దిగంగానే ఆటోలు అయితే ఉంటాయండి. మనకు ఆటోకు 40 నుంచి 50 అలా తీసుకుంటారు. మీరు సైకిల్ బాబా ఆశ్రమం కానీ రామతారక ఆశ్రమం కానీ అని చెప్తే తీసుకెళ్తారండి. లేట్ నైట్ అయ్యిందంటే కనుక మీరు రామతారక ఆశ్రమం దగ్గరికే వెళ్ళండి. అక్కడైతే మీకు ఒక చిన్న మామూలుగా కిందనే పడుకోవాలి, బెడ్ అయితే ఇస్తారు. మీకు బెడ్కు 30 రూపాయలు, అలాగే బెడ్షీట్ ఇచ్చినందుకు ఒక 30 రూపాయలు అయితే డబ్బులు అయితే తీసుకుంటారండి రామతారక ఆశ్రమంలో. సైకిల్ బాబా ఆశ్రమంలో కూడా అలా బయట వరండాలో పడుకోమంటాము అని చెప్తున్నారు, కానీ నేనైతే మేము వెళ్ళినప్పుడైతే లేవు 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 అని పంపించేశారు. కానీ రామతారక ఆశ్రమంలో మాత్రం రాత్రి సమయంలో మీరు డబ్బులు ఇచ్చి పడుకోవచ్చు ఇక్కడే ఆశ్రమంలో. ఉదయాన్నే రూమ్ బుక్ చేసుకోవచ్చు ఉదయం 7 గంటలకు. ఒకవేళ ఖాళీ ఉంటే మీకు బుక్ చేసిస్తారు. ఇకపోతే సైకిల్ బాబా ఆశ్రమంలో బాగుంటుందా, రామతారక ఆశ్రమంలో బాగుంటుందా అంటే సైకిల్ బాబా ఆశ్రమంలోనే బాగుంటుంది అని అయితే నేనైతే చెప్తానండి. ఎందుకంటే అక్కడ అంటే మనము రామతారక ఆశ్రమంలో ఏంటంటే మనము పేరు రాపియాల. ఉదయాన్నే వెళ్ళినప్పుడు పేరు రాపియాలి మధ్యాహ్నాన్ని భోజనానికి. మధ్యాహ్నం తిన్నాక ఈవినింగ్కు అంటే సాయంత్రం పూట పలహారంకు మళ్ళీ పేరు రాపియాల. కానీ సైకిల్ స్వామి ఆశ్రమంలో అలా కాదు, ఎవరైనా వచ్చి భోజనం అయితే తినచ్చండి అక్కడ. ఓకే, ధర్మశాల సైకిల్ స్వామి ఆశ్రమం దగ్గర ఎవరైనా తినచ్చు. అలాగే రూమ్ కూడా బాగున్నాయి. నేను సపరేట్ సపరేట్ వీడియోస్ కూడా చేస్తాను, మీకు ఇబ్బంది ఏం లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ రూమ్ ఖరీదు రామతారక ఆశ్రమంలో కానీ సైకిల్ స్వామి ఆశ్రమంలో కానీ 300 రూపాయలే ఉంటుందండి రూమ్ ఖరీదు. 24 గంటలకు మీకు 300 రూపాయలే ఛార్జ్ చేస్తారు. మీరు ఒకరు వెళ్తే your room, minimum ఇద్దరు ఉండాలి. నేను సైకిల్ స్వామి ఆశ్రమం దగ్గరికి వెళ్ళగానే ఇది ఇక్కడ అన్న అయితే నన్ను అయితే గుర్తుపట్టి మీరు యూట్యూబర్ కదా, నేను మీ వీడియోస్ చూస్తానని అన్నారు. ఇంకొంతమంది ఉన్నారండి, ఏంటంటే మా అన్న మమ్మల్ని కూడా తీ అన్నారు. ఓకే అని తీశాను. అయితే దేనికైనా వీడియో పెట్టడానికి ఒక టైం వస్తుంది కదా, సపరేట్ సపరేటు అంటే ఆశ్రమం వీడియో పెట్టినప్పుడు వాళ్ళను చూపిస్తాను కదా, కానీ వీడియో చూపించలేదు అనేసి కామెంట్లోకి వచ్చి తిట్టడము అలా చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. దేనికైనా ఓపిక అనేది అవసరం అండి, చాలా అవసరం ఓపిక అనేది. ఇక మన ఛానల్ జరిపించబోయే మహామృత్యుంజయ హోమంకు సంబంధించిన వీడియో వస్తుంది, ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ప్లీజ్, రిక్వెస్ట్. ఓకేనా? ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. మన ఛానల్ ఆధ్వర్యంలో మనం మహామృత్యుంజయ హోమం జరిపిస్తున్నాము. మార్చి 28వ తేదీ మాస శివరాత్రి రోజు తిరుపతిలో అండి. చాలా గొప్ప స్థల పురాణం కలిగినటువంటి ప్రదేశం, చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నటువంటి ప్రదేశం తిరుపతిలో మహామృత్యుంజయ హోమం జరిపిస్తున్నాము మార్చి 28వ తేదీ కేవలం 999 రూపాయలతోనే. మనం ఇదే మహామృత్యుంజయ హోమం జరిపించుకుంటే బయట అయితే 50,000 నుంచి 1,00,000 ఖర్చు అవుతుంది కదా. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో మనం తీసుకున్న సంకల్పం ప్రకారం కేవలం 999 రూపాయలతోనే మీ పేర్లు గోత్రనామాలతో ఈ మహామృత్యుంజయ హోమం జరపబడుతుంది. నేను దగ్గరుండి, మనం ఎవరికూ అప్పగించట్లేదని మన ఛానల్ ఆధ్వర్యంలో నేను దగ్గరుండి మీ పేర్లు గోత్రనామాలపైన ఈ పూజ జరిపించి పూజకు సంబంధించిన వీడియో మొత్తం కూడా నేను మీకు వాట్సాప్లోనే లింక్ షేర్ చేస్తాను, మీరు చూడొచ్చు. ఓకేనా? చాలా చాలా అంటే చాలా తక్కువ అండి. 999 రూపాయలకి ఏమొస్తుంది ఒక్కరోజు ఖర్చే. కానీ నిజంగా ప్రతి ఒక్కరికి, నాతో సహా కూడా, నాకు కూడా చిన్నతనం నుంచి మహామృత్యుంజయ హోమం జరిపించుకోవాలని ఆశ ఉండేది. అప్పట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అలా ఉండేవి కదా, అందుకే నాలాగా ఒక ఇబ్బంది పడే వాళ్ళు ఉండకూడదు అనేసి ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. చాలామందికి అండి, కావాలంటే మీ ఇంట్లో వాళ్ళని అడగండి, చాలామందికి ఈ మహామృత్యుంజయ హోమం జరిపించుకోవాలని ఉంటారు. కానీ ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల లక్ష లక్షలు ఖర్చు పెట్టాలంటే పెట్టలేం కాబట్టి ఆలోచించుకుంటూ కూర్చుంటూ ఉంటారు. ఒకసారి ఆలోచించండి, కేవలం 999తోనే. ఇక ఈ మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం వల్ల
ఏవైనా ఆకస్మిక ప్రమాదాల నుంచి మనం బయటపడవచ్చు. నాకు ఏమీ ఆరోగ్య సమస్యలు లేవు కదా అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ చెప్తున్నా కదా, ఇకపైన ఎలాంటి ప్రమాదాలు, ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా జరిపించుకునేది ఈ మహామృత్యుంజయ హోమం. ఈ హోమానికి అద్భుతమైనటువంటి చరిత్ర ఉందండి. మన పురాణాల్లో కూడా చెప్పబడింది ఈ మహామృత్యుంజయ హోమం గురించి. ఇక మీరు ఈ హోమంలో పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవాలంటే మీరు కాల్ చేయవలసిన ఫోన్ నెంబర్ 7981961643, 7981961643. ఈ నెంబర్ కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే మరో విషయం ఏంటంటే, ఈ హోమం జరిపించుకున్న వాళ్లకు పరమేశ్వరుడి ప్రసాదంగా రుద్రాక్షలు, 2 రుద్రాక్ష పండ్లు అండి, రుద్రాక్ష పండ్లు పంపబడతాయి. అంటే రుద్రాక్ష ఫ్రూటు, అందులోంచి మీరు నానబెట్టి రుద్రాక్షను బయటికి తీయచ్చు. 2 రుద్రాక్షలు విభూతి ప్రసాదం పంపబడుతుంది. నన్ను నమ్మి ఒక అడుగైతే ముందుకేయండి, అంతా మంచి జరుగుతుంది. ఆ పరమేశ్వరుడి దయ మన అందు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
చాలా తక్కువ సమయం ఉందండి మనకు. ఈ హోమానికి సరిపడమైన డబ్బులు రాగానే మనము ఇక పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడం ఆపేస్తాము. అందుకే వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలను నమోదు చేసుకోండి. మీరు ఏ సమయంలో చూస్తున్నా మీరు కాల్ కానీ మెసేజ్ కానీ రూపంలో కానీ పంపి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
అనారోగ్యంతో బాధపడే వారికి ఈ మహామృత్యుంజయ హోమం జరిపించడం వల్ల ఆ సమస్యలు తగ్గుముఖం పెడతాయని యజుర్వేదం మరియు ఋగ్వేదంలో కూడా ప్రస్తావించబడింది. అలాగే ఆరోగ్య సమస్యలు, కఠినమైన సమస్యలు, సంసార అభివృద్ధి, సంతాన అభివృద్ధి, వృత్తి, వ్యాపార, ఉద్యోగ, ఆర్థిక పరంగా, వివాహం పరంగా కూడా మంచి ఫలితాలను అయితే ఇస్తుందండి.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.